Welcome to Vtv ANDHRA PRADESH. Avanti polytechnic కళాశాల మరియు అవంతి ఇంజనీరింగ్ కళాశాలల సంయుక్తంగా సృజన టూ కే ట్వంటీ ఫోర్ పేరుతో రెండు రోజుల పాటు నిర్వహించే సృజనాత్మక సాంకేతిక ప్రదర్శన నర్సీపట్నం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని మాకవరపాలెం అవంతి కళాశాలలో ప్రారంభమైంది. ముఖ్య అతిథులు చోడవరం ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల principal doctor A Nagaraju, Ramco cement Anakapalli deputy general manager Sikandar Basha, Andhra Pradesh మాజీ పర్యాటక శాఖ మంత్రి ముత్తంశెట్టి శ్రీనివాసరావు, అవంతి ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఏ మోహన్ రావు జ్యోతి ప్రజ్వాలన చేసి ప్రారంభించారు. అనంతరం స్వర్గస్థులైన భారతదేశ మాజీ ప్రధానమంత్రి, గొప్ప ఆర్థికవేత్త డాక్టర్ మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
అంటారు. ఆ దేశానికి ఉంటుంది ఐక్యరాజ్య సమితి మెంబర్షిప్. ఒక అబ్దుల్ కలాం గారి వల్లే మన భారతదేశానికి ఐక్యరాజ్య సమితి మెంబర్షిప్ వచ్చింది. అంటే ఆయన కూడా ఒక దేశం యొక్క దశ దిశ నిర్దేశం మార్చగలిగాడు. ఆయన తెలివితేటలనే పాజిటివ్ డైరెక్షన్ ఉపయోగించి, అదే తెలివితేటలనే నెగిటివ్ డైరెక్షన్ కూడా ఉపయోగించవచ్చు. ఒసామా బిన్ లాడెన్ ఎగ్జాంపుల్ తెలుసు కదా, most wanted terrorist in the world, of course died. మరి అతను కూడా ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్. అతను కూడా ఒసామా బిన్ లాడెన్ కూడా is also having technical knowledge. Abdul Kalam గారు అబ్దుల్ కలాం గారేమో మానవ కళ్యాణం కోసం, మానవ జాతి మనుగడ కోసం, అభివృద్ధి కోసం ఉపయోగించాడు. భారతదేశాన్ని అగ్రభాగం నిలబెట్టాడు. ఒసామా బిన్ లాడెన్ ఏం చేశాడు? వినాశనం కోసం ఉపయోగించాడు. కాబట్టి ప్రపంచ చరిత్రలో ఒక బ్లాక్ స్పాట్ కింద మిగిలిపోయాడు. కాబట్టి భగవంతుడు మనకి ఇచ్చినటువంటి శక్తిని కానీ, సంపదను కానీ, తెలివితేటలు కానీ మనం ఎప్పుడు కూడా మానవ కళ్యాణం కోసం, మన అభివృద్ధి కోసం మనం ఉపయోగించాలని, అలాంటి ఒక మంచి బుద్ధిని, శక్తిని, తెలివితేటలని భగవంతుడు మీ అందరికీ ఇవ్వాలని, ఆ సింహాచలప్ప ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని. అలాగే మరి ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయడం అంటే చాలా ఈజీ. సో డబ్బులు నిలబెట్టినా ప్రిన్సిపల్ డైరెక్టర్ అయినా మరి ఫ్యాకల్టీ కష్టపడాలి, మీరందరూ కూడా యాక్టర్స్. సో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మన ప్రిన్సిపల్ గారు, ఫ్యాకల్టీ మెంబర్స్, మీరు రోజు చాలా న్యూస్లు రాస్తుంటారు. పిల్లల్ని మీరు కూడా ఎంకరేజ్ చేయాలని కొన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి కింద, ఇలా వెళ్ళిపోకుండా పైనుంచి చూసి మీరు స్టడీ చేస్తే, ఎందుకంటే మన పిల్లలు, ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో పిల్లలు కొంచెం భాష ప్రాబ్లం ఉండొచ్చు, కానీ తెలుగులో తక్కువ ఉండరు, తెలుగులో చాలా ఎక్కువ తెలివితేటల వాళ్ళు ఉంటారు. కాబట్టి మీరు స్టడీ చేసి ఆ పిల్లలు ఏం చదువుతున్నారు, ఏ ఊరు నుంచి వచ్చారు, వాళ్ళు ఏమి ప్రోడక్ట్స్ తయారు చేస్తారని కూడా మీరు పేపర్లో పబ్లిష్ చేస్తే మన ప్రాంత పిల్లలు, మన జిల్లా పిల్లలు, మన వాళ్ళు కాబట్టి వాళ్ళు కొంచెం మీ ప్రోత్సాహం కూడా ఉండాలి అని పాత్రిక మిత్రులను పిలవడం జరిగింది. మీరు కూడా స్టడీ చేయండి. ఎవరైనా ఫ్యాకల్టీ ఒకరు ఉంటే ప్రెస్ వాళ్ళతో పాటు గైడ్ చేయడానికి ఎవరు వస్తారు?
అతను ఉన్నాడు మెకానికల్ హెచ్ఓడి ఉండి కొంచెం వాళ్ళకి ఆ details, project details, student details ఇస్తే పాత్రిక మిత్రులు ఎంకరేజ్ చేస్తారు. చైల్డ్.